తెనాలిలోని బుర్రిపాలెం రోడ్లో గల శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం సభ్యులు ముద్దా భక్తుని రమణయ్య వారి తల్లి అమ్మే కమ్మి పేరిట అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో ముద్దా భక్తుని అమ్మే కమ్మి పేరిట అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు అడప సంపత్ రాయుడు పాల్గొని మాట్లాడుతూ, ప్రాణం పోసిన దేవుడు కూడా కంటికి కనపడకుండా ఉంటాడేమో కానీ తన ప్రాణం ఫనంగా పెట్టి జన్మనిచ్చిన తల్లి తన ప్రాణం ఉన్నంత వరకు బిడ్డ కోసం తపిస్తూనే ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా మదర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో సావిత్రి, అనూష, జగదీశ్వరి, ఉమామహేశ్వరి, ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి, వై కోటేశ్వరరావు, పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.
స్థానిక పురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమంలో ఈ రోజున ప్రపంచ మాతృమూర్తి దినోత్సవం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా సభ్యులు ముద్దాభక్తుని అమ్మికమ్మ గారి జ్ఞాపకార్థం ఇక్కడ వృద్ధులందరికీ కూడా పాదాలకి పూజ చేసి వారికి స్వీట్లు పంచడం జరిగింది. అన్నదాన కార్యక్రమం అన్నదానం కూడా చేశాము. మా మాతృమూర్తి వాళ్ళ రుణాన్ని మనం తీర్చుకోలేము. భూమాత భూదేవి రుణం మనం తీర్చుకోలేము, దేశ రుణం తీర్చుకోలేము, కన్నతల్లి రుణం తీర్చుకోలేము. ఈ మూడు రుణాలు కూడా ఎవ్వరూ తీర్చుకోలేరు. కాబట్టి ఆ మాతృమూర్తులు అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండి బాగుండాలని కోరుకుంటున్నాను.